ఇవాళ ఖర్గే గారి నేతృత్వంలో మన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు, ఈ దేశంలో జిస్కి జితని ఆబాది ఉనికి ఉతని బాగేదారి నినాదం ఇలా ఒక ఉద్యమంలాగా మారింది. ఆ ఉద్యమంలో భాగంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వందేళ్ల తర్వాత కుల సర్వే చేసి ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం బీసీలు ఉన్నారంటూ ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చినారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు సమానంగా ప్రభుత్వ ఫలాలు పొందాలని ఆ దశగా తెలంగాణ ప్రభుత్వం ముందడుగేసింది. కాబట్టే ఇలా మోడీకి కూడా కనువిప్పు కలిగి దేశంలో జరిగే జనగణనలో కులగణన చేర్చడం అనేది దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంకురార్పణ చేసిందన్న మాట కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదములు. కుల సర్వే చేయడమే కాకుండా రెండు చట్టాలు తీసుకొచ్చి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వచ్చే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎన్నికలకు పోవాలని ప్రయత్నం చేయడం, దానికి తూట్లు పొడిచినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజలకు మూల్యం చెల్లించుకోక తప్పదు. బీసీల పట్ల వ్యతిరేక ధోరణి వహిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడగలుపుకొని బీద ప్రజానీకానికి నష్టం చేకూర్చే ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ఎంత మాత్రం సహించదు.